హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చిన్న ఐడియాతో వచ్చానమాట. ఇది ప్లాస్టిక్ బిందె అనమాట అండి, చిన్నది డిబ్బీ అనమాట. ఇది అప్పట్లో నేను పది రూపాయలు ఇరవై రూపాయలకో కానీ కొన్నానండి. చాలా సంవత్సరాలు అవుతుందన్నమాట. అప్పటి నుంచి వాడేదాన్ని అనమాట అండి. ఇందులో డబ్బులు వేసేవాళ్ళం అనమాట. ఎప్పుడైతే చిన్న ఐడియా వచ్చి ఇది మీ ముందుకి నేను తీసుకొచ్చాను అనమాట. ఆ ఐడియా ఏంటన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. మీకు కూడా నచ్చుతుందన్నమాట. ఎలాగో ఇప్పుడు మనకు బస్సు ప్రయాణం అనేది ఉచితం కదండి, అందుకోసం అనమాట ఈ ఐడియా అనేది. మీ ఇంట్లో ఏమైనా డిబ్బీ ఉంటే ఆ డిబ్బీలోని ఇలా ప్రయాణం చేసినప్పుడు టికెట్ డబ్బులు ఎంతైతే వచ్చాయో ఉన్నాయో మనకు ఆ డబ్బుల్ని ఇందులో వేస్తే చాలా మంచిది అనుకుంటున్నాను అనమాట. నాకైతే ఈ ఐడియా వచ్చిందండి. ఈ ఐడియా వచ్చినప్పటి నుంచి నేను వేస్తున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు వచ్చి వెళ్ళింది అయితే ఒకసారి అనమాట. నాకైతే వన్ టెన్ ఆదా అయిందనమాట. ఇలా ఎప్పుడైనా సరే నేను బస్ జర్నీ చేసినప్పుడు ఆ డబ్బులు ఇందులో వేద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఈ ఐడియా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి, ఫాలో అవుతారు అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా జర్నీ చేస్తే ఆ డబ్బులు ఇందులో మీ దగ్గర ఉన్న డిబ్బీలో వేసేయండి, మనకి బెనిఫిట్ అవుతుంది కదా. అదేంటి ఈరోజు mini vlog అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.